एक पुस्ता है ना सालों सालों में मतलब व्हाइट स्कूल आ इतना भी हम यहाँ आ रहे हैं चिपका है ना मैं एको लेके मैं जंतरां जब तक आ चूप गवर्नमेंट स्कूल ला स्कूल कब आया आह स्कूल को याद था मुझे मैं అన్ని కేర్ ఫుల్నే బోతున్నా నా పక్కేంటా అక్కన్నాయి ళుట అక్క అక్కకి ఎదేదే ఎప్పుడ రా నా గారెచినా దారిపో ఓ నిగపనే ఎప్పుడ రా దేరా నాకు మై స్ప్రే హాస్కే నుండే నిలవొచ్చు ఓ అక్క అన్నే పాడవు

ప్రైవేట్ స్కూల్ తాత అంటాను తాత తాత అంటాను సాధికే ఇంకా ఉత్తరం లేదా ఉంది తాత తాత అంటాను ఇంటి కట్టాడట అవునా గవర్నమెంట్ స్కూల్ ఎంత మంచి సార్లు చెప్తారేమో బంగారు